చేసి మనకు చెయ్యేరు ప్రాజెక్టు, సగిలేరు ఇవి కూడా మనకు వాటర్ సిస్టమ్ అవును సార్. మనకి దీంట్లో జాయిన్ అవుతుంది సార్.
లోకల్ క్యాచ్మెంట్ మనకి వాటర్ సోర్స్ 70 TMC
మనకి చెయ్యేరు ఒకటి ఉంది సార్, సగిలేరు ఒకటి అడుగుతారు సార్. ఈ పెన్నార్ ఇక్కడ నుంచి ఉంది కదా సార్, ఇదంతా కూడా అప్పర్ పెన్నార్ కర్ణాటకలో ఒకటి.
లోకల్ క్యాచ్మెంట్.
అవును సార్. మనకి ఇక్కడ నుంచి ఇంకా జీకేఎం.
ఇదొక వర్క్, ఇదొక ప్యాకేజ్.
అవును సార్, అవును సార్.
ఈ వర్క్
ఏ మెగా వాళ్ళు సార్.
ఇది రివర్స్ టెండరింగ్ వెళ్ళింది ఇదే కదా.
అవును సార్,
క్లోజ్ చేసుకున్నాడు.
క్లోజ్ చేసుకున్నాడు.
మాకు ఇంత ఆదాయం చూపించామని అసెంబ్లీలో చెప్పాడు, మళ్ళీ వెంటనే క్లోజ్ చేసి పడేసుకున్నాడు.
అవును సార్, అవును సార్,
ఇది కూడా పెండింగ్, ఇది కూడా
అవును సార్.
అయిపోయింది.
తిరుమల మున్సిపాలిటీకి అన్నిటి
జిఎన్ఎస్ఎస్ కూడా ఒకసారి చూపిండి.
జిఎన్ఎస్ సార్.
మన కొండలకు అవతల ఉండే జిఎన్ఎస్ఎస్
ఇది సార్, ఇది గండికోట డ్యామ్ సార్. ఇది ఇక్కడ నుంచి మనకు జిఎన్ఎస్ ప్యాకేజ్ సార్. ఇది మొత్తం 14 ప్యాకేజ్ ఉన్నాయి సార్ టోటల్గా వచ్చి ఆర్ఎన్ఆర్ వరకు. 7 ప్యాకేజీలు వచ్చి కడప జిల్లాలో వస్తాయి సార్, 7 ప్యాకేజీలు చిత్తూరు జిల్లాలో వస్తాయి సార్. వాటి అయిపోయింది సార్. మొత్తము ఇవి కూడా మన ఫారెస్ట్ క్లియరెన్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి సార్. కొన్ని జరిగి హెచ్ఎన్ఎస్ఎస్ సార్, అది అనంతపురం నుంచి వస్తుంది సార్. అది ముచ్చుమర్రి,
అందరి
హెచ్ఎన్ఎస్ఎస్
అది పైన ఇక్కడ నుంచి వస్తుంది సార్, ముచ్చుమర్రి అని అక్కడి నుంచి పైన అటు పోతుంది సార్. అనంతపురం మీద ఉరవకొండ, అనంతపురము, అక్కడి నుంచి 18 లిఫ్ట్లు ఉన్నాయి సార్ మొత్తం. అవి మన కుప్పం వరకు పోతాయి సార్
అది
పైన. అది హెచ్ఎన్ఎస్
హెచ్ఎన్ఎస్ కూడా ఈ గాలేరు నగర్ కూడా లింకప్ చేయాలని ఇప్పుడు పైప్ లైన్ వర్క్ స్టార్ట్ చేస్తాం.
సార్. అక్కడ మన కడప చక్రాయపేట దగ్గర
మనకి ఇప్పుడు
ఎకరాలకి టనల్ తీసుకోవాలని ఒక ప్రపోజల్ ఉండేది.
ఉండేది సార్.
ఈ టనల్ ఎక్స్పెన్సివ్ అయిపోతుందని చెప్పి ఈ ఆల్తూరుపాడు ఎస్ఎస్ కెనాల్ని సపరేట్ చేశారు.
పాస్
సో అక్కడి నుంచి అది వచ్చిందనమాట. అప్పుడు ఇది డిలీట్ చేసి జిఎన్ఎస్ఎస్ డైరెక్ట్గా బయట పెట్టేశారు. ఇక మళ్ళీ నెల్లూరు జిల్లాలోకి అది వచ్చే పని లేదు.
సార్. సౌత్ ఫీడర్ కెనాల్ ఒకటి మన టైలెండ్లో ప్రాబ్లం ఉంది సార్ ఇక్కడ sir.
74, 74.75, 75.
Sir total 74 kilometres cut water అనేది
మీరు 78 టీఎంసీలు ఫిల్ అవడానికి ఏ టైం ఫిల్ అవుతుంది జనరల్గా మీకు ఇప్పుడు ఎవ్రీ అక్టోబర్.
సార్ మాకు అక్టోబర్ ఎండింగ్లో అవుతుంది సార్.
ప్రపోజ్ చేశారు, దాన్ని మనం మూవ్ చేయాలి. డ్యాము నీళ్లు అన్నీ చూసి అప్పుడు మాకు నీళ్ళు ఇండి ఇండి అని అడగండి. ఏమన్నా కొద్దిగా కేకలు
నీళ్ళు చూసి దాని ఉద్దేశం ఏంటంటే నీళ్ళు లేవు అడగబాకండి.
డైరెక్ట్.